Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు తెలంగాణ స్పెషల్ నువ్వుపప్పు ఆవకాయని రెడీ చేసి చూపించబోతున్నాను. ఇది కారం లేకుండా ఎంతో కమ్మగా ఉంటుంది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో కమ్మగా ఉండే ఈ నువ్వుపప్పు ఆవకాయని రెడీ చేయడం చాలా అంటే చాలా ఈజీ. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా కనుక చూసారంటే వంట రాని వాళ్ళు సైతం 100% the best ఆవకాయని పెట్టేయచ్చు. అంత ఈజీ రెసిపీ, టేస్ట్ అయితే అమోఘం.
ఈ నువ్వు ఆవకాయని
రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కేజీ వరకు మామిడికాయలని తీసుకొని ఆల్రెడీ వాష్ చేసేసి పొడి క్లాత్తో తుడిచేసి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా కాడ లాంటి పార్ట్ని రిమూవ్ చేసిన తర్వాత దీనిపై నుంచి వాటర్ లాగా లిక్విడ్ లాంటిది ఒకటి వస్తుంది. దాన్ని క్లాత్ సాయంతో కానీ లేదంటే టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసేసి తీసుకోండి. తర్వాత దీన్ని రెండు ముక్కల కింద కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మీకు కావాల్సిన విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ చిన్న సైజు ముక్కల్ని కట్ చేసేసి తీసుకుంటున్నాను. ముక్కలు అనేవి మీ ఇష్టం అనమాట. మీకు పెద్దవిగా కావాలంటే పెద్దవిగా, లేదంటే చిన్నవిగా కావాలంటే చిన్నవిగా అయినా కట్ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ క్వాంటిటీ తక్కువే చేస్తున్నాను కాబట్టి ఇంట్లోనే కట్ చేసేసి తీసుకుంటున్నాను. మీరు కావాలైతే బయట మామిడికాయలు కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కానీ కొట్టించేసి తీసుకోవచ్చు. దీంట్లో ఉండే టెంక అలాగే జీడి ఏదైతే ఉంటుందో అది క్లీన్ చేసేసి తీసుకోవాలి. మీరు కావాలైతే దీన్ని ఇంకొకసారి క్లాత్తో తుడిచేసి అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి వీటిల్ని కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసామంటే దీంట్లో ఏమైనా తడి అనేది ఉంటే ఆరిపోతుంది. ఇవి ఆరడానికి ఇంకాస్త టైం పడుతుంది. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 250 ml వరకు నువ్వుల్ని వేసుకోండి. సుమారుగా ఇవి వచ్చేసి పావు కేజీ వరకు ఉంటాయి. వీటిని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి 1 కేజీ మామిడికాయ ముక్కలకి చేస్తున్నాను కాబట్టి పావు కేజీ నువ్వులు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఒకవేళ 2 కేజీలు 3 కేజీలు చేసుకోవాలంటే దీనికి డబల్ని క్వాంటిటీని పెంచుకుంటూ వెళ్ళండి. మాడిపోకుండా మధ్య మధ్యలో ఇట్లాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. సరే కదా, నువ్వులు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇదే ప్యాన్లోకి పావు కప్పు వరకు ఆవాలు అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఆవాలు అలాగే మెంతులు రెండును బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి కానీ లేదంటే ఏదైనా బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మన ఆవాలు మెంతులు అలాగే నువ్వులు అన్నీను చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మిక్సీలోకి యాడ్ చేసుకొని పౌడర్ చేసేసి తీసుకుందాం. ముందుగా నువ్వుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ కింద రెడీ చేసేసి తీసుకోండి. పౌడర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. నువ్వులని మిక్సీలో వేసుకున్నప్పుడు మిక్సీని మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే నువ్వులు అనేవి పౌడర్ ఫామ్లో వస్తాయి. ఒకేసారి కంటిన్యూగా కనుక మిక్సీ పట్టినట్లయితే దాంట్లో ఉండే ఆయిల్ వల్ల అది గడ్డగా అయిపోతుంది. ఆవాలు అలాగే మెంతుల్ని కానీ మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ కింద రెడీ చేసేసి తీసుకోండి.
ఈ పౌడర్ అనేది నేను కాస్త బరకగానే గ్రైండ్ చేసేసి తీసుకున్నాను. ఈ పౌడర్ కాస్త బరకగా ఉంటేనే అక్కడక్కడ ఆవాలు అలాగే మెంతులు ఫ్లేవర్ తగులుతూ బాగుంటాయి. రెడీగా పక్కన పెట్టేసుకొని మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ముందుగా మనం కట్ చేసి ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కప్పు కొలతల్లో మెజర్ చేసేసి తీసుకుందాం. మీరు కావాలైతే గ్లాసు కొలతలతో అయినా మెజర్ చేసేసి తీసుకోవచ్చు. కప్పుకి మామిడికాయ ముక్కలు తలకొట్టినట్టు కాకుండా పై వరకు నింపేసేసి ఇట్లాగా మెజర్ చేసేసి తీసుకోండి. నేను తీసుకున్న మామిడికాయలకి 5 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి. వీటిని మెజర్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ని వేడి చేసేసి తీసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీల నూనెను కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ తీసుకొని వేడి చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ పల్లీల నూనెని వేడి చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో నువ్వుల నూనె లేకపోతే మీకు ఆవాల నూనె కనుక మీరు ఫ్లేవర్ ఇష్టపడే పని అయితే ఆవాల నూనెతో కానీ ఈ పికెల్ని పెట్టుకోవచ్చు. ఈ ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఎప్పుడైనా సరే మనము నిలువ పచ్చళ్ళు రెడీ చేసుకునేటప్పుడు ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పూర్తిగా చల్లారనిచ్చి మాత్రమే పచ్చడిలో కలుపుకోవాలి. ఈ ఆయిల్ని ఈ విధంగా ముక్కల పైన వేసేసుకొని ఒకసారి కనుక ముక్కలకి బాగా పట్టించేసి తీసుకున్నామంటే ముక్క అనేది సంవత్సరం అయినా మెత్తబడదు. ఈ ముక్కల్ని కలుపుకునేటప్పుడు చేతితో మిక్స్ చేస్తేనే ఆయిల్ అనేది ముక్కలకి లోపల వరకు బాగా పోతుంది. ఈ విధంగా ముక్కలకి మొత్తానికి ఆయిల్ని బాగా పట్టించేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, అలాగే ఆవాలు మెంతుల పొడి, ఆల్రెడీ నేను రాక్ సాల్ట్ని ఎండబెట్టేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదేనండి రాళ్ళుప్పు అంటాం కదా, దాన్ని ఒక పావు కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కానీ ఈ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి నేను పొట్టు తీసేసి అట్లాగే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్కువ ఫ్లేవర్ రావాలనుకుంటే వీటిని కాస్త క్రష్ చేసేసి అయినా వేసుకోవచ్చు. ఉప్పు అలాగే వెల్లుల్లి కానీ ఈ ముక్కల్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని అలాగే దానిపైన క్లాత్ని కప్పేసి ఒక 3 డేస్ వరకు రెస్ట్ ఇవ్వండి. మీరు కావాలైతే వెంటనే జాడీలోకి వేసుకొని 3 డేస్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకొకసారి జాడీలో నుంచి గిన్నెలో వేసుకొని అయినా కలిపేసి మళ్ళీ జాడీలో వేసుకోవచ్చు. రోజుల తర్వాత చూసుకున్నట్లయితే మన పచ్చడి చాలా చక్కగా ఊరిపోయింది. దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని నేను వచ్చేసి గాజు సీసాలోకి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ జాడీ అవైలబుల్లో ఉంటే మీరు జాడీలో అయినా వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా ఉండే మన నువ్వుపప్పు ఆవకాయ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కాస్త వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మీరు దీన్ని పరోటాస్లోకి అలాగే పూరీల్లోకి ఎందులోకి సర్వ్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ ఆవకాయ వచ్చేసి బయట పెట్టుకున్నా సరే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. అలాగే మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకుండా ఉంటుంది. బయట వచ్చేసి కలర్ చేంజ్ అవుతుంది, కాకపోతే టేస్ట్ అనేది అలానే ఉంటుంది. ఎప్పుడైనా సరే పచ్చడిని బయటకు తీసుకునేటప్పుడు వాడే స్పూన్లు కానీ అలాగే గరిటెలు కానీ తడి ఏమీ లేకుండా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మన పచ్చడి అనేది సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ నువ్వుపప్పు ఆవకాయ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.